Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం క్రిస్పీగా ఉండే మసాలా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లో హాఫ్ కేజీ ఉర్లగడ్డను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు, కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత తీసి ప్లేట్లోకి తీసుకొని పైనున్న పొట్టంతా తీసుకొని మనం చల్లారాక బాగా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు వేసి వేగిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి చిటపట్లాడాక మనం ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి అలాగే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం సాల్ట్ కూడా వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేది తొందరగా వేగుతాయి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక మనం ముందే స్మాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా వేసుకొని బాగా ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పల్లీల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్లో పల్లీలు ఒక కప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పొట్టంతా తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొద్దిగా శనగపప్పు, అలాగే కొన్ని పచ్చిమిర్చీలు, అలాగే కొద్దిగా చింతపండు, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కల్లుప్పు కూడా వేసి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత మనం పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, అలాగే 2 ఎండుమిర్చీలు కూడా వేసుకొని చివరగా కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకుంటే మనకి పల్లీల చట్నీ రెడీ అవుతుంది. దోశపై వేసుకోవడానికి కారం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఒక ప్యాన్, దోశ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకున్నాక టిష్యూ పేపర్తో ఆ తేమంతా తుడిచాక మనం దోశ పిండిని తీసుకొని దోశ వేసుకోవాలి. ఇలా దోశ పెనమంతా స్ప్రెడ్ అయ్యేలాగా దోశ పలుచగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందే చేసి పెట్టుకున్న కారం, నేను కారం కొద్దిగా కారం అలాగే వేడి నూనె కొద్దిగా సాల్ట్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. ఆ కారం వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ముందే చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకొని దోశ కాలిన తర్వాత మనం మధ్యలోకి మడుచుకొని తీసుకుంటే మనకి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే మసాలా దోశ రెడీ అయిపోతుంది. దీన్ని తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉండే మసాలా దోశ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. Okay friends, thank you.